Hello guys, car book చేసినాం, కార్ రెంట్ తీసుకొచ్చుకున్నాం టూర్కోదామని. వాళ్ళైతే ఆడ వాషింగ్ మిషన్ పెడతానంటే మనమే కడుక్కుందామని పైసలు మిగులుతాను రాజు గారు.
Abonai.
అరే నీట్గా కడుగురా బాబు. లేక లేక ప్లానింగ్ చేస్తే ఆ కారు కోసము గుద్దలు దమ్మైతుంది. ఎక్సిలేటర్ లేదు, సెట్ అయితే లేదు, ఒక బ్రేకులు లేవు.
పాత కారు ఉంటే అంతే అవుతుంది.
ఏమో కూల్ నెట్ ఆయిల్ పోసినాం, అది పోసినాం. ఇప్పుడు మళ్ళీ మా వాడు ఏం చేస్తున్నాడు, ఇటు గుద్దలు వేస్తుండు, కారే వేరే తీసుకుందాం మామ, ఘాట్ రోడ్ నడవది అని అంటుండు. మీరు ఎప్పుడైనా ట్రిప్కి ప్లాన్ చేస్తే మాత్రం ఇవన్నీ చూసుకోరు, పెద్ద తలకాయ నొప్పులు ఉంటాయి. ఇప్పుడు మా గ్యాంగ్లో కూడా ఇదే అవుతుంది.
ఈ మూడు కార్లు ఉన్నాయి కానీ మూడు కార్లు ఏ కార్లు వచ్చినాయి?
ఎర్ర కారు అన్నది అదే బాగాలేదంట. ఇది మా కాంట్రాక్టర్ ముజ్జు సార్దేమో ఆయన ఇయ్యరా బాబు మీరు దెంగేయరు అంటుండు. ఆ కిరాయికి తీసుకొచ్చినాం కారు, ఆ కారు ఏమో బ్రేకులు లేవు అది లేవు అంటుండు మా మెకానిక్స్ చూపెడితే. అసలు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ట్రిప్పే క్యాన్సిల్ చేస్తున్నాం అనిపిస్తుంది. ఇదంతా కారణం ముజ్జుబాయ్, నేను లేపేసినా కదా. పోము మేము ట్రిప్పుకు పోము.
రాను నే రాను రాను బొంబాయికి రాను.
ఎన్ని అడ్డంకులు అంటే ఇప్పటిదాకా మా దోస్తు గారు రావడానికి 2 రోజుల నుంచి వెయిట్ చేసినాం. పొద్దున్నే పోయి కారు బుక్ చేసుకొని కారు తీసుకొని వస్తే, కారు తీసుకొని వచ్చినాం పొద్దున్నే. ఆ కారు తీసుకొని వస్తే ఇప్పుడు ఆ కారును మా మెకానిక్ చూపెడితే ఇప్పటిదాకానేమో క్లచ్ లాస్ట్కు ఉంది అది అదొకటి చెక్ చేసారు. తర్వాత ఇప్పుడు బ్రేకులు లేవని చెప్తారు. ఇప్పుడు ఏమన్నా ఆ కారే వదిరా ఆ కారు పోదు అంత లాంగ్ అని అంటారు.
బ్రేకులు కాదు, బ్రేక్ ప్యాడ్స్ దగ్గర పడ్డాయి, అవి ఎప్పుడైనా ఫెయిల్ కావచ్చు.
అని చూపెట్టు. వీళ్ళందరూ మమ్మల్ని ఎక్కిరిస్తారు ఫ్రెండ్స్. మొత్తం ట్రిప్ పోతే ఇంత బాధ ఉంటుంది. మీ గ్యాంగ్లో కూడా వెళ్తున్నాను ఉంటుందా? తలకాయన వస్తుంది నాకు. పొద్దుగాల నుంచి సరిగా తింటలేను 2 రోజుల నుంచి. కారు మాట్లాడుతుంది దోస్తులు, ఇంకోటి ఇంకో కారు మాట్లాడుతుండు, పటేల్ కూడా ఒక కారు మాట్లాడుతుండు, మా మెకానిక్ సాబ్ ఒక కారు మాట్లాడుతుండు. నలుగురు మాట్లాడుతురు కానీ ఒక్క కారు ఒక్కడి కూడా సెట్ అవుతలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ముజ్జన కార్ సెట్ చేసింది, అదేమో వీళ్ళు నడవదు అంటారు. ముజ్జన మైబన్న అయితే మమ్మల్ని ఎక్కిరియానికే సరిపోతుండు కార్లో ఫోటోలు చూపెట్టుకుంటాం.
అరే 5 రూపాయలు అది ఎవరిని 5 రూపాయలు రా,
ఏ కిలోమీటర్ ఫర్ 5 రూపాయలు, పెట్రోల్ కారు అంతా మనదే.
5 రూపాయలు అంత మన
ఓకే, స్పేర్లో పెట్టు.
కానీ కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్.
అన్న టైం పడుతుందంట, టైం ఇచ్చింది మనకు కొంచెం.
అన్నట్లు మనకు టీ ఉంటుందా ఆయన?
అలా బెలూన్ అంటే పెద్దదిరా. ఎర్టిగా యాడ్ చేయొచ్చు, బట్ దానికి ఎంత అవుతుంది బడ్జెట్ అనేది నాకు తెలీదు. ఏం చేస్తున్నావు?
మాట్లాడు
ఎర్టిగా ఎంత?
మాట్లాడు అయిపోయినా ఏదో ఒకటి చెప్పు కారు గురించి. అది వెగింది.
బంద్ చేసి చెప్పు.
ఆయన ఆయన మనోడు ఒక్కడైతే 1000 రూపాయలకు ఒక కారు, 1300కు ఒక కారు ఓకే చేసిండు. మన చేసిన అన్న కారు పక్కన పెట్టేసిర్రు. మన రాజుగాడు అయితే 6 రూపాయలు ఫర్ కిలోమీటర్ ఒకటి కూడా బుక్ చేసిండు.
5 రూపాయలు
5 రూపాయలకి ఒకటి బుక్ చేసిండు. ఇది ఏది తీసుకోవన్నో, కార్లు ఎక్కువ బుక్ అయితే కూడా బాధ లేదు అసలు. ఎక్కువ బుక్ అయితే కూడా ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదు. సామాన్ అన్నీ చదిరి పెట్టినాం.
గ్లాసు
ఇవన్నీ సామాన్ చదిరి పెట్టినాం, గ్యాసు, బ్యాగు, సామాన్ కొనుక్కొచ్చినాం. మళ్ళా ఎట్లరా మన ట్రిప్ అవుతుందా?
దొరికిందంటే ఓకే, దొరకకపోతే ఏం చేస్తాం?
5 రూపాయలు అంటే ఎంత పడుతుంది?
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అసలు మా ఫ్రెండ్ గాడు వచ్చిండా రాలేడా, ఈ కారే తీసుకుపోయినామా లేకపోతే ఇంకో కారు తీసుకుపోయినామా, అలాగే మళ్ళీ ఏ కారు బుక్ చేసుకున్నాం ఏంటి, అసలు టూర్కి పోయినామా పోలేమా అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. అప్పటి వరకు గుడ్ బాయ్.